ఎక్కడైనా కొట్టు, కడుపు మీద కొట్టకు అన్నది ఒక సామెత. ఇది వరదరాజులు రెడ్డి సాగించిన వికృత క్రీడలోని ఓ కథ. proddatur పాత బస్టాండ్లో చిరు వ్యాపారులు, వారందరివి చాలా చిన్న ప్రాణాలు. పైగా వరదరాజులయ్య గారికి వారంతా అప్పుడు వీరాభిమానులు. అంతా బాగుందనుకున్నారు, మాకంతా పెద్ద ఆయనే అనుకున్నారు. అప్పుడే వరదరాజుల వికృత మనస్తత్వం నిద్రలేచింది. పాత బస్టాండ్లో రిపేర్ల పేరుతో అక్రమాలకు తెరలేపారు. ఒక్కసారి సీన్ కట్ చేస్తే వరదరాజుల్నే నమ్ముకున్న చిరు వ్యాపారుల కలలు కన్నీటి పాలయ్యాయి. అయ్యా, చిరు వ్యాపారులు మీ అభిమానులు, వారిని చివరికి చేశారు కదా వీధుల పాలు. అభిమానులకే అన్యాయం చేసిన ఘన చరిత్ర మీదే కదా. నమ్మిన వారికే గొంతు కోయడం మీకు బాగా తెలుసు కదా వరదరాజులు గారు. వారంతా మా పరిస్థితి ఏంటని నిలదీస్తే మీరేమని సెలవిచ్చారు? వరదరాజులు పెద్దాయన గారు, మీ ఇంటి యజమాని గుండెపోటుతో చనిపోతే వారు ఎలా బ్రతుకుతారో అలానే బతుకు పోండిరా అని అన్నారా లేదా? అప్పుడు వారందరికీ భరోసా ఇచ్చింది rachamallu కాదా? వారి గుండెల్లో ధైర్యం, వారి కళ్ళల్లో ఆనందం, అదంతా ysrcongressparty ఇచ్చిందనే వారి నమ్మకం నిజం కాదా? వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావాలని వారంతా రెండు వేల పంతొమ్మిదిలో తిరుమలకు పాదయాత్ర చేయలేదా? ఒకరు మనల్ని నమ్మడం అంటే అలా ఉండాలి. వారు వారి కుటుంబాలు నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానులయ్యారు. కానీ మీరు చేసిన అన్యాయాలు వారికి ఇప్పటికీ మానని గాయాలుగా ఉన్నాయి. అలా అలా అందరినీ కోల్పోయిన మీరు ఈ ఎన్నికల్లో సాధించేది ఏమీ లేదు సారు. చేసిన పాపం ఊరికే పోదు, చేసిన కర్మ తిరిగి రాకాపోదు అంటారు కదా. పాత చుట్టాలు పండుగకు వస్తారు కదా, అలాగే పాత పాపాలు ఎన్నికల పండుగకు వస్తాయి మీకోసం. ఇప్పుడు వచ్చేది మీ కర్మ ఫలితమే, అనుభవించాల్సిందే. అందుకే అంటుంటారు అందరూ, పేరుకే పెద్దాయన ఊరికే చెడ్డాయన అని.